వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ ఏంటంటే మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. చూసారు కదా, ఎల్లో కలర్ మీద మంచిగా పీకాక్స్, పింక్ కలర్ పీకాక్స్ ఇచ్చారు అండ్ సిల్వర్ కలర్ జరీ ఇచ్చేసారు. నేను ఒకసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా ఉంటుంది బాడీ అనేది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే మాత్రం. కంప్లీట్గా టిష్యూ వస్తుంది, మొత్తం కూడా బ్రొకేడ్ స్టైల్లో మొత్తం వీవ్ ఉంటుందండి. సో ఈ శారీస్కి ఏంటంటే పైన కింద వచ్చేసి మనకి సేమ్ సైడ్ బార్డర్ ఇచ్చేసారు, స్మాల్ సైజు. సో పళ్ళు చూసేయండి ఒక్కసారి. చూసారు కదా, పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ఇవన్నీ కూడా చాలా ఈజీ టు డ్రేప్ ఉంటాయండి. ఒకసారి మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, విత్ మనకి బార్డర్ ఇచ్చేస్తారు బ్రొకేడ్ బ్లౌజ్. సో ఈ శారీస్ అన్నీ కూడా డ్రేపింగ్కి ఈజీగా ఉంటుందండి. లుక్ అయితే చాలా బాగున్నాయి, సెమీ కంచిలానే అనిపించట్లేదండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.